హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎర్రబస్ పిల్లని. అందరు అన్నం తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే తిన్నా. మరి పదకొండో తారీఖు అయితే మన ఊళ్ళో అయితే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. చాలా మందికి అయితే ఓటు ఎట్లా అనేది అందరికి తెలిసే ఉంటది. కాకపోతే కొంతమంది మిస్టేక్లు ఏం చేస్తారంటే పేపర్ మలిచే విధానంలో తక్కువ మలవడం వల్ల ఓటు అనేది మురిగిపోవడం అయితే జరుగుతుంది. మురిగిపోవడం అంటే ఓటైతే కౌంట్ చేయరు, పక్కకైతే వేస్తారు. అట్లా కాకుండా ఉండాలి అంటే ఒకసారి నేను చెప్పే పద్ధతులు అయితే చూడండి ఫ్రెండ్స్. మనం ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నామో ఫస్ట్ అయితే పేపర్ అయితే ఇస్తారు కదా, దాని మీద అయితే ఇట్లయితే ముద్ర అయితే చేయాలి. ఇట్లా ముద్ర చేసిన తర్వాత చాలా మంది ఎవరైనా సరే అందరైతే ఇట్లనే మలుస్తారు. ఇట్లా మలవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనం ఫస్ట్ చేసిన ముద్ర అనేది వేరే దానికైతే అంటుకుపోతది. అట్లా అంటుకుపోవడం వల్ల ఓటు అయితే మురిగిపోవడం అయితే జరుగుతది. అదైతే కౌంట్ అయితే తీసుకోరు. అట్లయితే చేయొద్దు ఫ్రెండ్స్. మనం ఓటు వేసేటప్పుడు ఎవరైనా సరే ఇట్లా ముద్ర చేసి చేసిన తర్వాత మన హోల్డింగ్ అనేది ఇట్లా మలవాలి. ఇట్లా మలిస్తే ఏమైతుందంటే ఓటు అనేది అంటుకుపోదు, మన ఓటు అనేది కౌంట్కి అయితే వస్తుంది. అందరూ అయితే ఇలా అయితే చేయండి. చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు ఉంటే ఒకసారి మన Erra Bus Pilla ఛానల్ అయితే చూడండి. బాయ్ మరి.